నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలో పైపు లైన్ల పరిస్థితి మరీ అధ్వాన్నంగా ఉందని, సాగర్ నీళ్లు నెలల తరబడి ఇవ్వడం మానుకున్నారని టీడీపీకి సంబంధించిన కౌన్సిలర్ నాలి కొండ యాదవ్ మండిపడ్డారు. శనివారం పురపాలక సంఘ సమావేశం చైర్మన్ చిల్లంచర్ల బాలమురళీకృష్ణ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కౌన్సిలర్ నాలి కొండయ్య మాట్లాడుతూ మార్కాపురం పట్టణంలో వేసిన చోట్లే పైపులు వేస్తూ ఇష్టారీతిగా బిల్లులు చేసుకున్నారంటూ అధికారులపై, అధికార పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లపైన, చైర్మన్ పైన మండిపడ్డారు. వాటికి లెక్కలు చెప్పాలంటూ డిమాండ్ చేశారు. దీనిపై స్పందించిన చైర్మన్ చిర్లంచర్ల మాట్లాడుతూ పత్రికల్లో వచ్చిన వార్తల ఆధారంగా అధికారులను నిలదీయడం మంచి పద్ధతి కాదని, నీవు అడిగే లెక్కలు వచ్చే సమావేశంలో చూపిస్తామంటూ మాట ఇచ్చారు. అయితే సాగర్ నీటి సరఫరాపై కొండయ్య డిమాండ్ చేయడంతో డిఈ సుబాని స్పందిస్తూ 90 రోజుల పాటు సాగర్ నీళ్లు వస్తేనే మనకు ట్యాంకులు ఫుల్ అవుతాయని, కానీ ఈ మధ్య ప్రభుత్వం 10 రోజుల పాటే నీరు ఇచ్చిందని, దాంతో సరిగా నింపుకోలేకపోయామని, ఇంకో 10 రోజులు సరిపడా నీరు మాత్రమే మన దగ్గర అందుబాటులో ఉందన్నారు. దీనిపైన వాడి వేడిగా చర్చ జరిగింది. కౌన్సిలర్ నాలి కొండ యాదవ్ పైప్ లైన్లు, సాగర్ నీటి పరిస్థితి గురించి తీవ్రంగా కౌన్సిల్ చైర్మన్ని, అదేవిధంగా అధికారులను దుయ్యబట్టారు.
ఇంకా మనం మూడేళ్ళు ఇదే పైపులు పెట్టుకుంటూ పోవటం.
పెట్టాల్సిందే.
ఎక్కడ ఇంకా వేసినా అసలు మీరు ఎన్ని పైపులు ఎత్తండి?
వేసినే వేయలు లెక్క రేపు మొత్తం అన్ని పైపులు ఇచ్చాము.
ఏ వాటిలో ఎన్ని పైపులు మాకు లెక్క ఇవ్వండి. లెక్క ఇవ్వండి ఆయన.
ఇప్పటిదాకా ఎన్ని పైపులు తెచ్చాము ఈ 3 సంవత్సరాల్లో? ఏ వార్డులో ఎన్ని పైపులు ఇచ్చాము?
మాకు రేపు లెక్క ఇవ్వండి.
రేపు లెక్క వేయండి. రికార్డు పూర్వక లెక్క సంతకం పెట్టి కమిషనర్ గారు మీరు కూడా సిగ్నేచర్ వేసి ఇవ్వండి.
ఇవ్వండి.
నెక్స్ట్ మీటింగ్ లో చూపించాలి ఆయన. ఈ రోజు చేసిన ఆయన అభియోగానికి నెక్స్ట్ మీటింగ్ లో ఇది పైపులు వాడాము, ఇది పైపులు మన దగ్గర స్టాక్ ఉన్నాయి, ఇంత మెటీరియల్ ఉంది, ఇన్ని పైపులు ఇన్ని వాటిలు ఇన్ని పైపులు వేసి నాలుగు గారి పేరుతోటి క్లియర్ గా లెక్క పంపిస్తే, కమిషనర్ గారి సిగ్నేచర్స్ పంపిస్తే, నాకు కూడా కాపీ ఇస్తే నెక్స్ట్ మీటింగ్ లో ఇదే కొండయ్య గారి ముందు మనము అడుగుదాం. ఒకసారి లెక్క చూపిస్తారు, మనల్ని మూస్తున్నారు అన్నారు.
దానికి ఎవరు చెప్తారు?
వినండి వినండి వినండి. ఏదో ఒక పేపర్లో ఒక కథనాన్ని నమ్మి ఇక్కడ అందరినీ అధికారులను కానీ ఇక్కడ నిలదీయడం అనేది కరెక్ట్ కాదు. పేపర్లో ఉంది, దానికి మీరు అడగాల్సింది ఏంటంటే సమాధానం అడగాలి. అయ్యా పేపర్లో వేసినారు, దానికి లెక్క నాకు కావాలి అని అడిగే బాధ్యత మీకుంది. ఇవ్వాల్సిన అవసరము బాధ్యత రండి రేపు ఇవ్వండి.
లెక్కండి, లెక్కండి. ఇప్పుడు నెలకు వచ్చేసి
ఏ గారు అది కూడా మనం నెలకు ఓన్లీ దూపాడు సమ్మర్ స్టోరేజ్ దాని దగ్గర 1,50,000 రూపాయలు రాసిన ఈరోజు కథనం ప్రకారము ఇక్కడ ఎంత వాడుతున్నాం మనము, ఎంత డ్రా చేస్తున్నాం అనేది కూడా క్లియర్ గా మాకు ఇవ్వండి. ప్రతి కౌన్సిల్కి మనం పంపిస్తాం. ఎంత చెప్పండి.
సాగర్ వాటర్ ఇప్పుడు దాదాపు నెలకు 3 సార్లు వదులుతున్నారు. అంటే 10 రోజులు పడుతుంది, 11 రోజులు పడుతుంది.
అవును అవును,
మరి మొన్న గతంలో జనవరిలో, మార్చిలో మళ్ళీ వాటర్ వదిలారు. ఏంటి పట్టలేకపోయినారు మన వాళ్ళు?
జనవరిలో
జనవరిలో వాటర్ వదిలారు, 4 రోజులు వదిలారు. అంతకుముందు పోయిన నెలలో, అంతకుముందు 4 రోజులు, 4 నెలల క్రితం ముందు మళ్ళీ వదిలారు. 2 సార్లు వదిలారు ఈ మధ్యకాలంలో. వాటర్ మన వాళ్ళు ఏంటి పట్టలేకపోయారు? ఈ రోజు వాటర్ లేవని ఇప్పుడు రేపు ఏం సమాధానం చెప్పాలి మనము ప్రజలకు? ఈరోజు 10 రోజులు అవుతుంది వాటర్ వచ్చేసి, కనీసం వాటర్ లేకపోయా.
అందరు విలేకరులు కూడా దయచేసి అందరూ పెట్టిన 3 లక్షల రూపాయలు పంపింగ్ పెట్టిన డబ్బులు మరి నామినేషన్ చేసింది, లేదా లోపలికి ఎలక్ట్రికల్ వైర్ పంపి వైరు ఎలక్ట్రిక్ చేసిన కూడా అంశం నెంబర్తో సహా విలేకరులు కూడా ఉన్నారు, మొత్తం చెప్పండి. ఈరోజు మనం ఎంత నీళ్లు అక్కడి నుంచి డ్రా చేసుకుంటున్నామో, మనం ఎంత టౌన్లో నీళ్లు వదులుతున్నామో, ఎంత స్టాక్ ఉందని కూడా చెప్పండి.
గౌరవ సభ్యులకు నమస్కారం. మనకి ఎస్ఎస్ ట్యాంక్ వచ్చేసి 2200 ML capacity. Sagar నీళ్ళు వదిలినప్పుడు మనకి అది ఫిల్ చేసుకోవడానికి 90 రోజులు పడుతుందండి. మనకున్న డిజైన్ ప్రకారం, మనకున్న మోటార్ల ప్రకారం ఎస్ఎస్ ట్యాంక్ ఫిల్ చేయడానికి 90 రోజులు పడుతుంది. 90 రోజులు కంటిన్యూస్గా కాలువ వస్తే కానీ మనకి చెరువు అనేది నిండదు. ఈ సంవత్సరం దురదృష్టవశాత్తు మనకి కాలువ పారలేదండి. అందువల్ల ఏంటంటే జనవరిలో ఒక 10 రోజులు మాత్రమే ఇచ్చారు. తర్వాత మన ఏప్రిల్లో ఒక 10 రోజులు మాత్రమే ఇచ్చారండి. ఈ 10 రోజుల్లో మనకి ఒక 500 ml మనం డ్రా చేసుకోగలిగాం. 500 ml మనకి రోజుకి 10 ml water ఖర్చు జరుగుతూ ఉంది. 500 ml అంటే మనకి 50 రోజులే ఆ నీళ్లు సర్దుబాటు అయిందండి. ప్రస్తుతానికి ఒక 10 రోజులు వాటర్ ఉన్నాయి. ఈ 10 రోజులు మాత్రం మనం వాటర్ ఇవ్వగలం. అంతేగాని కాలువ వచ్చిన 10 రోజుల్లో మన చెరువు మొత్తం నింపుకోలేమండి. మనకి 90 రోజులు కావాలి చెరువు మొత్తం నింపుకోవాలంటే. దానికోసమే మనం 12.5 కోటితో సెకండ్ అడిషనల్ పంపింగ్ లైన్ కూడా శాంక్షన్ అయింది. అది టెండర్ అయిపోయిందండి. అది వర్క్ కాంట్రాక్టర్కి టెండర్ అగ్రిమెంట్ అవ్వడానికి మనం ప్రపోజల్ పంపించున్నాము. వాళ్ళు అగ్రిమెంట్ అయ్యి వర్క్ స్టార్ట్ చేసుకుంటే ఆ వర్క్ కంప్లీట్ కనుక అయితే మనకి 30 రోజుల్లోనే కాలువ నీళ్ళు వస్తే 30 రోజుల్లోనే చెరువు నింపుకోవడానికి అవకాశం ఉంటుందండి. దానివల్ల మనకి ఏంటంటే ఈ సెకండ్ పైప్ లైన్ లేకపోవడం వల్ల ఈ 10 రోజుల్లో మనకి 500 ml మనం డ్రా చేసుకున్నాం, ఎస్ఎస్ ట్యాంక్ ఫిల్అప్ చేసుకున్నాం. ఆ 500 ml రోజు 10 ml చొప్పున 50 రోజుల్లోనే ఖర్చు అయిపోతుందండి. ప్రస్తుతానికి అయితే వాటర్ అయితే చాలా డెడ్ స్టోరేజ్లో ఉంది. అది పరిస్థితి అండి. రెండోది ఏంటంటే పోయినసారి మనకి డిఐ పైప్ లైన్ మనకి బరస్ట్ అవుతున్న చోట కంప్లీట్గా ఒక 100 మీటర్లు పూర్తిగా పాడైపోతే మనం ఎజెండాలో పెట్టిన 5 lakhs పెట్టేసి మనకున్న దగ్గర ఉన్న పైపులు తీసుకొని ఆ 100 మీటర్లని కంప్లీట్గా జిఆర్ పైప్ లైన్ మార్చేసామండి. దానివల్ల కొంత మన ఇబ్బంది తీరింది. అట్లాగే కెన్ఎస్ కెనాల్ క్లోజ్ అయిపోయిన తర్వాత కూడా మనం అక్కడ షట్టర్లు గేట్లు వేసుకొని ఆ లాస్ట్ వాటర్ని కూడాను మనం పంపింగ్ చేసుకుంటున్నాం. దానికోసం మన పవర్ సప్లై లేకపోతే మన కాలువ దగ్గర పంప్ హౌస్ నుంచి కాలువ వరకు కూడా ఎక్స్ట్రా కరెంట్ లైన్ కూడా లాగించామండి. మనకి 4.5 lakhs పెట్టేసి అది కూడా కరెంట్ లైన్ లాగించి అక్కడ ఉన్న చిన్న మోటార్లతో కూడాను లాస్ట్ వాటర్ కూడాను మనం పంపింగ్ చేసుకోవడం జరిగింది. ఇది సార్ పరిస్థితి.
సార్ ఇప్పుడు సాగర్ వాటర్కు మన 10th వార్డులో 5-6 వార్డులు రోడ్లన్నీ పగలగొట్టారు. కనీసం ఆ కాంట్రాక్టర్ ఉన్నాడా పోయిండా? అతని మీద కేసు ఏంటికి వేయలే, ఏంటికి వేయలే? ఆ పైపు లైన్ చూడండి, రోడ్లన్నీ పగలగొట్టి అంత అసహ్యంగా చేశారు.
వాళ్ళు స్టార్ట్ చేశారండి, వర్క్ స్టార్ట్ చేశారు.
ఏమైంది? అతను ఉన్నాడా లేదా?
బిఫోర్ ఎలక్షన్స్ వర్క్ స్టార్ట్ చేశారు. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వాళ్ళ పనిని ఆపేయడం జరిగిందండి. తర్వాత ఎలక్షన్ కోడ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చాము. వాళ్ళు వచ్చేసి నోటీస్ సమాధానం ఇచ్చేసి వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పారండి. మళ్ళీ ఇంకో ఒక 1 వీక్ ఆగి మళ్ళీ ఇంకో నోటీస్ ఇచ్చి వాళ్ళని ఇచ్చేస్తామండి.
తొందరగా మొదలు స్టార్ట్ సార్, దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు
వాళ్ళకి నోటీస్ ఇస్తున్నామండి, వాళ్ళకి నోటీస్ ఇస్తున్నాం, వచ్చి స్టార్ట్ చేయమని నోటీస్ ఇస్తున్నామండి.
సార్. టౌన్లో బంకులు ఇష్టాసర అక్రమాలు ఎక్కువ చేశారు దాదా. దాని గురించి చాలాసార్లు చెప్పాము, దాని గురించి పట్టించుకోవట్లేదు.
ఏ ఏరియాలో?
అది ఇప్పుడు మన ఈ టౌన్ నుంచి లాస్ట్ వరకు బస్ స్టాండ్ వరకు ఉన్నాయి ఈ బంకులు. కాలువ యువకలే పెట్టారు మొత్తము.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
మళ్ళీ వాళ్ళకు మన ఇక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి లాస్ట్ వరకు కాలేజ్ వరకు ఉన్నాయి బంకులు. మరి అవి మన బంకులు, మరి ఎవరి బంకులు ఆగట్లేదు. వాళ్ళకి ఏంటి నోటీసులు ఇవ్వట్లేదు. ఆ బంకులు మనకేమైనా ఉపయోగమా వాళ్ళ వల్ల?
టిపిఓ గారు, తమ ప్రశ్న మీదే.
వాటికి ఏంటి నోటీసులు ఇవ్వట్లే?
నోటీస్ ఆల్రెడీ ఇచ్చి అమౌంట్ ఇచ్చాను.
ఇచ్చారా?
ఉన్నాయి, నోటీసులు కూడా ఉన్నాయి.
ఎప్పుడు ఇచ్చారు మీరు? అది మాకు ఇస్తారా? అది మాకు ఇవ్వండి, ఆ నోటీసులు ఇవ్వండి.
ఉన్నాయి, నోటీస్ ఉన్నాయి. నోటీస్
టెండర్ కూడా ఇచ్చేయండి వాళ్ళకి పెట్టి, టెండర్ పెట్టి వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళైనా పట్టిస్తారు.
మేము ఆల్రెడీ నోటీస్ సర్వే చేసాం.
ఇవ్వండి మాకు ఆ నోటీసులు
వాళ్ళైనా
ఆర్ఎన్బి మనం
ఇవ్వండి.
పట్టిస్తారు.
చేయడానికి, ఆర్అండ్బి వీళ్ళు చేయడానికి అసలు
ఇబ్బంది.
ఎవరు
ఆర్అండ్బి మీరు ఇస్తారా? మీరు డబ్బులు వసూలు చేసుకుంటారు, మళ్ళీ అది మీరు ఎక్కడ తీస్తారా?
ఎంక్రోచ్మెంటే మేము మాట్లాడేది. ఓన్లీ ఎంక్రోచ్మెంట్ తీయలేదు. అదే
మరి ఎందుకు మొత్తం బాబా? ఏదో ఏదో చెప్పాలి చెప్పాలి తప్ప
అమౌంట్ కలెక్ట్ చేస్తున్నామని చెప్తున్నా సార్ నేను.
అది రోడ్డు మీద పెడితే తీస్తారంటే తీయాలన్నా తీయాలి.
ఏం చేసి ఇయ్యరు ఇయ్యరు.
రోడ్డు మీద కనీసం కాలువ యువకులు పెట్టారు బంకులని.
అది ఆర్ఎన్బిఐ
ఎవరు స్వార్థం వాడు చేసుకుంటే ఎట్లా? దాని మీద మనం ఒక ఆలోచన ఉండాలి కదా మన డిపార్ట్మెంట్కు.
మీరెందుకు చెప్తారా? వసూలు చేసుకుంటాం అంతే. మనము మున్సిపాలిటీ డబ్బులు వస్తే వసూలు చేసుకుంటాం. తీసేది ఎన్ని ఎంకరేజ్మెంట్ చేసి చెప్పు.
మున్సిపాలిటీ డబ్బులు వచ్చినా మాకు లెక్క చూపండి, వచ్చినా రాలేదో మాకు
10 సంవత్సరాల నుంచి ఉన్న మున్సిపాలిటీలో ఏ ఎంకరేజ్ చేసి చూపిద్దురా?
చేయమనే చెప్పేది. 10 సంవత్సరాలు ఇప్పుడన్నా మేలుకోమంటున్నా.
ఏ అప్పుడు మేలుకున్నామా?
ఆ ముసుగులోంచి బయటికి రండి అని చెప్తున్నా ఇప్పుడన్నా.
మేలుకునేది
కాదు, ఆ ముసుగులోంచి బయటికి వెళ్ళి వచ్చి ఇప్పుడన్నా పని చేయమని చెప్తున్నా.
చెయ్యి, గవర్నమెంట్ కదా, నువ్వు చెయ్యి. మరి నోటీస్.
Thank you for watching Agni News.